హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకోసం మరో రుచికరమైనటువంటి omelette ని మీ ముందుకు తీసుకురావటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ omelette తయారు చేసే విధానం, దానికి కావలసినటువంటి పదార్థాలు మరొకసారి చూసుకుందాం. గ్రీన్ చిల్లీ ఒక ఒకదాన్ని తీసుకోవాలి. తర్వాత రెండు ఎగ్స్ని తీసుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్ని కూడా తీసుకోవాలి. మనం తీసుకున్నటువంటి ఎగ్స్, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ని మరి వీటిల్లో ముందుగా మనం ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎందుకంటే omelette కి ఎంత చిన్నగా ఉంటే ముక్కలు అంత రుచిగా omelette అనేది ఉంటుంది. కాబట్టి మనం ఈ ఆనియన్స్ని చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవటం చాలా అవసరం అన్నమాట. అదేవిధంగా మరి గ్రీన్ చిల్లీని కూడా మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవటం జరుగుతుంది. తర్వాత రెండు కోడిగుడ్లను తీసుకొని వాటిని పగలగొట్టి ముందుగా మనం ఒక గిన్నెలోని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఆ గిన్నెలో ఉన్నటువంటి సొన మొత్తాన్ని కూడా బాగా కలిసే విధంగా బాగా గిలకొట్టాలి. ఈ మన వీడియోలో చూసిన విధంగా బాగా గిలకొట్టాలి. దానికి ఒక చిటికెడు కారం, ఉప్పు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత బాగా మరలా దాన్ని గిలకొట్టాలి. గిలకొట్టిన తర్వాత దానికి ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు దానికి యాడ్ చేయాలి. యాడ్ చేసి తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత మనం పెనం పెట్టి స్టవ్ మీద ఆ పెనం మీద ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన దాకా దాన్ని ఆ పెనం మొత్తం కూడా ఆయిల్ యాడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం కలుపుకున్నటువంటి ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా ఆ పెనం మీద మధ్యలో పోసుకొని చుట్టూ వచ్చే విధంగా దాన్ని మొత్తాన్ని కూడా అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఎంత అద్భుతంగా అందంగా ఉందో omelette అనేది. ఇలా మీరు omelette ని కొన్ని నిమిషాల పాటు బాగా ఉంచిన తర్వాత స్టవ్ మీద మన అట్లకాడతోని దాన్ని మరలా రెండో వైపుగా omelette ని తిరగలేయాలి. తిరగలేసిన తర్వాత మొత్తం omelette ఇప్పుడు రెండు వైపులా కాలి రెడీగా ఉంది. ఇలా కాలిన omelette ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఎదురు చూస్తున్నటువంటి omelette రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చూడటానికి చాలా అందంగా ఉంది, రుచి కూడా బాగుంటుంది. నేనైతే వేడివేడి అన్నంలో ఈ omelette ని వేసుకొని తినటం జరిగింది. ఆహా, ఏమి రుచిగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.